ఓం శ్రీ గురుభ్యో నమః. పరమ పవిత్రమైన నా ఆత్మబంధువులకు శ్రీ kalabhairava swamy వారి సంపూర్ణ ఆశీస్సులు. రేపు అనగా రెండు వేల ఇరవై ఐదు జూన్ ఐదు మరియు ఎల్లుండ జూన్ ఆరు, ఈ రెండు రోజులు కూడా మహోన్నతమైనటువంటి పర్వదినాలు. ముఖ్యంగా రేపు అయితే గనుక జ్యేష్ఠ శుద్ధ దశమి. ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమిని దశహర పాప దశమి అంటాం. అంటే పది రకాలైనటువంటి పాపాలను సమూలంగా నివారించుకునేటటువంటి శక్తి ఈ యొక్క పర్వదినానికి ఉంది. ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమి గనుక హస్తా నక్షత్రంలో కలిపి ఉంటే గనుక అది మహోన్నతమైనటువంటి పర్వదినం. దేవతా ప్రతిష్ట, దేవతా తత్సంబంధమైనటువంటి ఎన్నో రకాల శుభ కార్యక్రమాలు చేసుకోవడానికి అత్యంత పర్వదినమైనటువంటి పర్వదినాలుగా చెప్పబడ్డాయి జూన్ ఐదు, జూన్ ఆరు కూడా. ఈ యొక్క జూన్ ఐదు అంటే ఆ రోజంతా కూడా దశమితో కూడినటువంటి హస్తా నక్షత్రం, మహోన్నతమైనటువంటి పర్వదినం. మరియు జూన్ ఆరు ఉదయం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడా ఈ యొక్క హస్తా నక్షత్రం ఉంది. ఈ యొక్క ప్రక్రియను మీరు జూన్ ఐదు చేయొచ్చు, జూన్ ఆరు కూడా చేయొచ్చు. ఈ యొక్క దశ పాపహర దశమి అంటే ఇక్కడ మనకు తెలియకుండానే కొన్ని కొన్ని సందర్భాల్లో మనస్సుతో, శరీరంతో, అలాగే వాక్కుతో కొన్ని రకాల దోషపూరితమైనటువంటి పనులు చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. కొన్ని సందర్భాల్లో కొంతమంది దారుణమైనటువంటి శాపాలుగా, దోషాలుగా ఎన్ని పరిహారాలు చేసినా, ఎన్ని ప్రాయశ్చిత్త పూజలు చేసినా సరే నివృత్తి కావడం లేదు, మా జీవితంలో ఎన్నో రకాల బాధలు అనుభవిస్తున్నాము అనేటటువంటి వారు కొంతమంది మనకు ఎదురవుతూ ఉంటారు. మేము ఐదేళ్ల నుండి, పదేళ్ల నుండి, పదిహేనేళ్ల నుండి, ఇరవై ఏళ్ళ నుండి కఠినమైనటువంటి దారుణమైనటువంటి సమస్యలతోనే కొట్టుమిట్టాడుతున్నాము, ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి, మేము ఎన్నో పరిహారాలు చేస్తున్నాము, ఎన్నో రకాల జపాలు చేస్తున్నాము అనేటటువంటి వారు కూడా మనకి కనబడుతూ ఉంటారు. మరి యొక్క పర్వదినం అనగా జ్యేష్ఠ శుద్ధ దశమి హస్తా నక్షత్రంతో కూడినటువంటి యొక్క పర్వదినానికి మన యొక్క పురాణాలు, అలాగే మన యొక్క మంత్రశాస్త్రము, మన జ్యోతిష గ్రంథాలు ఏం చెప్తున్నాయ్యా అంటే, ఈ యొక్క రోజున మనం చేసేటటువంటి పరిహారం పది రకాలైనటువంటి పాపాల నుండి మనల్ని విముక్తి చేస్తుంది. మనం కొన్ని సందర్భాల్లో మన యొక్క స్నేహితులతో, మన బంధువులతో, మనకు కావలసినటువంటి వారితో ఇష్టాగోష్ఠిగా మాట్లాడేటప్పుడు వారి యొక్క కర్మలు, వారి యొక్క బాధలు తెలియచేస్తూ ఉంటారు. వాటిలో వాళ్ళు చెప్తూ ఉంటారు, నా కర్మ బాగోలేదని చెప్తారు, అందుకే ఈ కష్టాలు అనుభవిస్తున్నాను కూడా చెప్తూ ఉంటారు. ఇక్కడ కర్మలు సంచిత, అగామి, ప్రారబ్ధ, ఈ మూడు కర్మల యొక్క ప్రభావం చేతనే మన జీవితము, మన భవిష్యత్తు ఉంటుంది.
పది రకాల పాపకర్మలు, పది రకాల పాపాలు అని అందరూ చెప్తున్నారు. ఈ పది రకాల పాపాలు ఏమిటి అని మనము పరిశీలన చేస్తే, శరీరంతో చేసేటటువంటివి మూడు రకాల పాపకర్మలు, మనసుతో చేసేటటువంటివి మూడు రకాల పాపకర్మలు, వాక్కుతో మన మాటతో చేసేటటువంటివి నాలుగు రకాల పాపకర్మలు, మొత్తం పది రకాల పాపకర్మలు అయ్యాయి. అంటే ఈ యొక్క పది రకాల పాపకర్మలు కూడా మనకి తెలుసో తెలియకో, పరిస్థితుల వల్లనో లేదా కొంతమంది యొక్క ఒత్తిడి వలనో ఇటువంటి పాపకర్మలు చేస్తూ ఉంటాం. వీటి యొక్క దోషం ఏదైతే ఉందో ఆ దోషము యొక్క ప్రభావము ఖచ్చితంగా ఎవరైనా అనుభవించి తీరాల్సిందే. మరి ఇటువంటి దోషము యొక్క ప్రభావాన్ని పూర్తిగా తొలగించుకోవడానికి సంవత్సరములో ఒకే ఒక్క పర్వదినం, ఈ యొక్క పర్వదినమే జ్యేష్ఠ శుద్ధ దశమి, దశ పాపహర దశమి. ఈ రోజున చేసేటటువంటి ఈ పరిహారం చేత, ఈ యొక్క ప్రార్థన చేత, ఈ యొక్క స్తోత్ర పారాయణం చేత ప్రాయశ్చిత్తం చేసుకున్నట్లయితే, అంటే ఇక మీదట నేను ఇటువంటి పాపకర్మలు చేయను, నన్ను మన్నించు ఓ పరమాత్మ అని మనము పరమేశ్వరుని ప్రార్థన చేసి ఈ యొక్క పరిహారాన్ని చేసినట్లయితే, అంటే మరొకసారి ఇటువంటి పాపాల వ్యవహారంలో మనం వేలు పెట్టకుండా, ఇటువంటి పాపకర్మల గురించి ఆలోచన చేయకుండా, ఇటువంటి పాపాల నుంచి మనల్ని మనం బయటపడేసుకోవడానికి మార్గంగా చెప్పబడింది ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమి రోజున చేసేటటువంటి పరిహారం. ఇందులో ముఖ్యంగా పది రకాల పాపకర్మల్లో మనోవాక్కాయ కర్మణాం అంటే మనో అంటే మనస్సు, మనస్సు ద్వారా చేసేటటువంటి కర్మలు ముఖ్యంగా మూడు. ఒకటి, పరుల ధనం ఆశించాలనేటటువంటి దుర్బుద్ధి కలిగి ఉండడం, పరుల ధనం పైన ఆసక్తి కలగడం, ఏదో రకంగా భయపెట్టి లేదా బ్లాక్మెయిల్ చేసి లేదా మోసపూరితమైన మాటలు చెప్పి వారి ధనాన్ని అపహరించాలి అనేటటువంటి ఆలోచన మనసులో వచ్చింది అంటే అది పాపకర్మ. మరొకటి, ఇతరులకు కీడు తలపెట్టడం. ఒక్కొక్కసారి మనం ఈర్ష్యను వెలగక్కుతూ ఉంటాం. అంటే వారు చాలా బాగుండి ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంటే ఒక్కొక్కసారి మనకు తెలియకుండానే మన మనసులో ఒక రకమైనటువంటి ఈర్ష్య అసూయలు వస్తూ ఉంటాయి. ఇటువంటి ఈర్ష్య అసూయలు రావడం కూడా పాపకర్మగానే తెలియచేయబడుతుంది మన యొక్క ధర్మశాస్త్రం ప్రకారం. అంటే ఈ యొక్క ఈర్ష్య అసూయలు వెలగక్కడం కానీ, ఇతరులకు కీడు చేయాలి, ఇతరులను బాధ పెట్టాలి అనేటటువంటి ఆలోచన రావడం కూడా పాపకర్మే అవుతుంది. మూడవది, పాపకర్మలు చేసేటటువంటి వారితో స్నేహం చేయడం.
చూడండి, ఎప్పుడు తమకి తాము అన్యాయం చేసుకుంటూ, కుటుంబానికి అన్యాయం చేస్తూ, సమాజానికి అపకారం చేస్తూ ఒక రకమైనటువంటి తమోగుణంతో రజోగుణంతో పెట్టరేగిపోతూ ఉంటారు. నోటికి ఏదొస్తే మాట్లాడుతూ ఉంటారు. సమాజంలో కొంతమంది అమాయకుల యొక్క ధనాన్ని అపహరిస్తూ ఉంటారు, కలబొల్లి మాటలు చెప్తూ ఉంటారు. ఈ విధంగా పాపకర్మలు చేసేటటువంటి వారితో స్నేహం చేయడము, అలాగే పాపకర్మలు చేయాలనేటటువంటి ఆసక్తి రావడం కూడా మహాపాపంగానే పరిగణించబడుతుంటే మనసు లోపల ఇటువంటి ఆలోచనలు రావడం అనేది కూడా పాపమే అవుతుందని మనకు మన యొక్క పురాణం తెలియజేస్తుంది. అలాగే శరీరం ద్వారా చేసేటటువంటి పాపకర్మలు, అపాత్రదానం, ఎవరికి ఎప్పుడు ఎంత ఇవ్వాలో అంతే ఇవ్వాలి. అపాత్రదానం చేసినా సరే కొన్ని సందర్భాల్లో మనము ఆ పాపము యొక్క భారాన్ని మనము మోయాల్సి వస్తుంది. ఉదాహరణకి చూడండి, ఎవరైనా ఒక యాచకుడు మన వద్దకి వస్తే అతనికి మనము మన దగ్గర ఉన్నటువంటి కొద్దో గొప్ప ఆహార పదార్థాలను పెట్టాలి తప్ప మన దగ్గర జేబు నిండా డబ్బులు ఉన్నాయి కదా అని డబ్బులు ఇవ్వడం కూడా పాపకర్మే. అంటే అతనికి ఎంత అవసరమో, ఏది అవసరమో అది ఇవ్వడం మాత్రమే ధర్మము. అంతకు మించి అపాత్రదానం చేస్తే గనుక ఆ పాపాన్ని మనము అనుభవించాలి, మన కుటుంబ సభ్యులు కూడా అనుభవించాలి. ఇది శరీరం ద్వారా చేసేటటువంటి పాపకర్మ. రెండవది, హింస చేయడం పాపకర్మగానే పరిగణించబడుతుంది. అంటే ఒకరిని కొట్టడం, అలాగే వారిని హింసించడం, భార్యను తిట్టడం, భార్యని హింసించడం, పిల్లల్ని తిట్టడం, పిల్లల్ని హింసించడం, హింసించి ఆనందాన్ని పొందుతూ ఉంటారు కొంతమంది మూర్ఖులు, నీచులు కూడా. ఇటువంటి హింసను విడనాడాలి. అలాగే జీవహింస, జీవులను హింసించి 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 చంపి వాటిని తినేటటువంటి దుర్బుద్ధి కూడా కొంతమందికి ఉంటుంది. ఈ విధంగా హింస చేయడం కూడా పాపకర్మగానే పరిగణించబడుతుంది. ఈ హింస నుంచి విముక్తి కలిగించమని ప్రాయశ్చిత్తం చేసుకోమని తెలియజేస్తుంది ఈ యొక్క దశహర దశమి రోజున మన యొక్క సనాతన ధర్మంలో ఉన్నటువంటి నిగూఢమైనటువంటి గ్రంథాలు. అంటే హింస చేయడము కూడా పాపకర్మే, అది ఏ విధమైనటువంటి హింస అయినా సరే దాన్ని విడనాడమని తెలియజేస్తుంది. మూడవది, ఇది అత్యంత ముఖ్యమైనది, పరస్త్రీ సంగమం. ఈ మధ్యకాలం మనం చూస్తూ ఉన్నాం ఎన్నో దారుణమైనటువంటి ఈ యొక్క పరస్త్రీ సంబంధమైనటువంటి న్యూసెన్స్ టీవీ మాధ్యమాల్లో కానీ, ప్రచార మాధ్యమాల్లో కానీ, సినిమాలలో కానీ ఇవే దరిద్రాలను బాగా ఎక్స్పోజ్ చేసి చూపిస్తూ ఉన్నారు. ఇది కూడా పాపమే. ఎవరైనా సరే పరస్త్రీ వ్యామోహంతో పరస్త్రీ గమనం చేసినట్లయితే, పరస్త్రీతో అక్రమ సంబంధాలు పెట్టుకున్నట్లయితే అది దారుణాతి దారుణమైనటువంటి పాపకర్మగా ఉంది. ఆ యొక్క పరస్త్రీ సంబంధము అది అతనికే కాకుండా కుటుంబానికి, వంశానికి కూడా ఎంతో దారుణమైనటువంటి పాపాన్ని అందించేలా ఉంటుంది. ఈ యొక్క పరమ ఈ పాపకర్మను, పరస్త్రీ వ్యామోహ పాపకర్మను పోగొట్టుకోవడానికి ఏడు జన్మలు పడుతుందని మనకు గరుడ పురాణం కూడా తెలియజేస్తుంది. అటువంటి పరస్త్రీ గమనం ఏదైతే ఉందో దీనిని కూడా విడనాడనాడికి ప్రయత్నం చేయాలి. అలాగే వాక్కుతో, మాటతో చేసేటటువంటి పాపకర్మలు నాలుగు. ఒకటి, కఠినంగా మాట్లాడడం. మన దగ్గరికి ఏదో అవసరం కోసం మనతో మాట్లాడడం కోసం వచ్చారు, వారికి మనకున్నటువంటి సమయాన్ని బట్టి వారికి సరైన సమాధానం చెప్పి పంపించాలి తప్ప వాళ్ళని కఠినంగా మాట్లాడి వారిని బాధ పెట్టడం కూడా పాపకర్మగానే పరిగణించబడుతుంది. రెండవది, అబద్ధాలు చెప్పడం, లేనిపోని వాగ్దానాలు చేయడం. ఈ అబద్ధాలు చెప్పడము, లేనిపోని వాగ్దానాలు చేయడం కూడా పాపకర్మగానే పరిగణించబడుతుంది. మూడవది, చాడీలు చెప్పడం, లేనిపోనిటువంటి పుకార్లను సృష్టించి ప్రచారం చేయడం. అలాగే వారికి కేవలం లాభం కలిగేలా ఇతరులపైన దుర్భాషలతో కూడినటువంటి వదంతులను వ్యాప్తి చేయడం, ఇది కూడా పాపకర్మగానే పరిగణించబడుతుంది. నాలుగవది, అసందర్భ ప్రేలాపనలు. కొంతమంది నోరుంది కదా అని పిచ్చి పిచ్చిగా ఏది పడితే అది ఇంట్లో మాట్లాడుతూ ఉంటారు, అలాగే సమాజంలో మాట్లాడుతూ ఉంటారు. వాడికి వచ్చి రానటువంటి భాషతో పిచ్చిగా మాట్లాడి అందరికీ కూడా కోపాన్ని తెప్పిస్తూ ఉంటారు. ఇలా అసందర్భమైనటువంటి ప్రేలాపనలు, ప్రలాపాలు ఇవన్నిటిని కూడా పూర్తిగా వదిలేయమని మనకు ధర్మశాస్త్రం తెలియజేస్తుంది. ఈ విధంగా పది రకాల పాపకర్మలను దగ్ధం చేసుకోవడానికి, పోగొట్టుకోవడానికి ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమి హస్తా నక్షత్రంతో కూడినటువంటి పర్వదినం మహోన్నతమైన పర్వదినంగా చెప్పబడింది. అంటే ఇక్కడ ఇటువంటి దోషాలు ఏవైనా చేసి ఉంటే, పాపకర్మలు ఇటువంటివి ఏవైనా మనల్ని అంటి ఉంటే వాటిని పోగొట్టుకోవడానికి మహోన్నతమైనటువంటి పర్వదినంగా ఈ యొక్క జ్యేష్ఠ శుద్ధ దశమి హస్తా నక్షత్రం అని చెప్పబడింది. ఈ పరిహారం మీరు ఐదో తారీఖు జూన్ గురువారం చేయొచ్చు, లేదా ఆరో తారీఖు శుక్రవారం నాడు కూడా చేయొచ్చు. మరి పరిహారానికి ఈ యొక్క పర్వదినానికి గంగా నదిలో మాత్రమే చేయమని కొన్ని గ్రంథాల్లో తెలియజేయబడింది. కానీ గంగా నదిలో చేయడం అంటే అందరికీ కూడా ప్రస్తుతం అంత అనుకూలం కాదు. ఆ పరిసర ప్రాంతాల్లో ఉండేవారికి అనుకూలం అవుతుంది, కానీ చాలా పరిసర ప్రాంతాల్లో అనేక రకాల జీవనదులు ఉన్నాయి. ఏ నదీ తీర ప్రాంతంలోనైనా సరే, ఏ నదీ తీర ప్రాంతాన్నైనా సరే ఈ యొక్క పరిహారాన్ని ఆచరించవచ్చు. మట్టితో, కేవలం మట్టితో ఆ యొక్క నదీ తీరాన్ని కూర్చొని శివలింగం చేసి ఆ యొక్క శివలింగానికి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని శివపంచాక్షరి మంత్రం చదువుతూ కేవలం జలంతో కానీ, సుగంధ జలాలతో కానీ, పుష్పజలంతో కానీ, విభూతి జలంతో కానీ, అలాగే హరీంద్ర జలంతో కానీ, చంద్ర జలంతో కానీ అభిషేకం చేసి ఒక రెండు మారేడు దళాలను సమర్పించండి. అక్కడ స్వామివారికి నమస్కారం చేసి కనీసం ముప్పై నిమిషాలు ఆ యొక్క నదీ తీరాన్ని కూర్చొని మీరు జపం చేయడానికి ప్రయత్నం చేయండి. అలాగే మీకు ఒకవేళ మీ గురువులు ఏవైనా ఒక మంత్రాన్ని ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఉపదేశం చేసి ఉంటే ఉంటే గనక ఆ యొక్క మంత్రాన్ని మీరు మననం చేయండి. ఆ యొక్క నదీ స్నానం ఆచరించి మీకు వీలైతే మీ యొక్క హృదయం వరకు కూడా నీటిలో నిలబడి ఓం నమః శివాయ అనేటటువంటి మంత్రాన్ని కనీసం మీ యొక్క వయస్సును బట్టి, ఉదాహరణకి ఒకరికి వయస్సు ముప్పై సంవత్సరాలు అనుకోండి, ముప్పై నిమిషాల పాటు హృదయస్థానం వరకు మీరు నీటిలో ఉండి ఈ యొక్క మంత్రం జపం చేయండి. అలాగే మీ శక్తి కొల గృహంలో జప తర్పణ అభిషేక ప్రక్రియలు చేయడానికి నిర్వహించండి. జపము అంటే ఓం నమః శివాయ అనేటటువంటి మహామంత్రం జపం చేయండి. అభిషేకము అంటే మీ యొక్క శక్తిని బట్టి పార్థివ శివలింగాన్ని చేసుకొని ఎవరైనా సరే, స్త్రీలైనా పురుషులైనా సరే ఆ శివలింగానికి నేను చెప్పినటువంటి జలాలతో అభిషేకం చేయండి. తర్పణము అంటే మీరు కొద్దిగా నీటిని తీసుకొని మీరు దేవతకు తర్పణం చేయండి. ఒక మీరు చేసినటువంటి జపాన్ని బట్టి ఆ జపంలో ఉండే పది శాతాన్ని మీరు తర్పణంగా ఒక ప్లేట్లో రెండు పుష్పాలను, కొన్ని అక్షతలను, నీటిని కలిపి ఒక ప్లేట్లో అరివేణంలో వదలండి తర్పణం. అలాగే శాంతి శాంతి మీ శక్తిని బట్టి ఒక ఇద్దరికి annadanam చేయండి. ఈ విధంగా మీరు ఈ యొక్క పర్వదినాన ఆచరించండి. సమస్తమైనటువంటి యొక్క పది రకాల పాపాల నుండి విముక్తి పొందడానికి, పది రకాల పాప పాపాలను దగ్ధం చేసుకోవడానికి మహోన్నతమైనటువంటి పర్వదినంగా చెప్పబడింది. ఈ యొక్క పరిహారంలో ముఖ్యంగా మంత్ర జపము. ఒకవేళ మాకు నదులు లేవు, చెరువులు లేవు, కుండాలు లేవు, మరేం చేయాలి అంటే మీ గృహములోనే ఆ యొక్క స్నానం చేసే ముందు ఆ యొక్క బకెట్ నీటిలో కొద్దిగా అంటే ఒక చిటికెడు పసుపు వేసి ఆ యొక్క జలాన్నే గంగాదేవి జలంగా, గంగా నదీ తీర్థంగా భావన చేసి మీరు ఆ జలంతో స్నానం ఆచరించి మీ గృహంలో కూడా ఈ యొక్క పార్థివ శివలింగానికి అభిషేకం చేసుకోవచ్చు. పార్థివ శివలింగానికి కూడా మాకు అవకాశం లేదు, మేము సుదూర ప్రాంతంలో ఉన్నామంటే ప్రతి గృహంలో కూడా స్ఫటికలింగము, లేదా బాణలింగము, లేదా పంచలోహలింగము, ఏదో ఒక శివలింగం ఖచ్చితంగా ఉంటుంది. ఆ శివలింగానికైనా సరే మీరు మీ గృహంలో ఆరాధన చేయండి, జపం చేయండి, అభిషేకం చేయండి, తర్పణం చేయండి. మీ శక్తి కొలది ఒక్కరికి కానీ, ఇద్దరికి కానీ, ముగ్గురికి కానీ annadanam చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ పరిహారం మీరు గురువారం నాడు ఐదో తారీఖున చేయొచ్చు, లేకుంటే ఆరో తారీఖున కూడా చేయొచ్చు. మీరు పశ్చాత్తాపం చేసుకుంటున్నారు ఇక్కడ, అంటే జీవితంలో ఇప్పటి వరకు చేసినటువంటి పాప సంబంధమైన వ్యవహారాల్లో పశ్చాత్తాపం, అంటే ఇక మీద ఇక నుంచి ఈ పది రకాల పాపాలను, పది రకాల దారుణమైన కర్మలను, పాపకర్మలను నేను చేయనని మీరు అక్కడ పరమాత్మ ముందు మీరు మోకరిల్లి క్షమాపణ వేడుకుంటూ నమస్కారం చేయాలి. అంటే ఇక మీదట ఇటువంటి పాపకర్మలు చేయనని మీరు వాగ్దానం చేసి ఆ వాగ్దానానికి బద్దులై మీరు జీవిస్తే కనుక మీ జీవితంలో మీరు ఏ విధమైన సమస్య ఉన్నా, బాధ ఉన్నా దాని నుంచి పూర్తిగా బయటపడి మీ జీవితం సుఖమయమవుతుంది. మీకు ఏ అభీష్టం సిద్ధి కోసం మీ యొక్క జన్మ లభించిందో ఆ యొక్క అభిసిద్ధి కోసం ఆ యొక్క లక్ష్యాన్ని, జన్మ లక్ష్యాన్ని సాధించే దిశగా అడుగులు వేయడానికి ఆ పరమాత్మ యొక్క, ఆ ప్రకృతి యొక్క మాత యొక్క అనుగ్రహానికి పాత్రలయ్యే అవకాశం ఉంటుంది.